రాంబిల్లి కావ్యం గారు, కొండేటి సావిత్రమ్మ గారు. ఎవరో ఒకరు తీసుకోండి వాళ్ళ ద్వారా. వచ్చేస్తుంది, రానివ్వండి. బాయి నయమ్మ గారు, కరుణమ్మ గారు, కరుణమ్మ గారు, కృపమ్మ గారు, పాతూరు కరుణమ్మ గారు, ఓలేటి కృపమ్మ గారు, జనవరికి మగోళ్ళకండి, క్రిస్మస్కి ఇంకెళ్ళక లేవు ఈసారి, మగోళ్ళకే. కృపమ్మ గారు, రూతమ్మ గారు, మద్దిలి సుసన్న గారు, లక్ష్మమ్మ గారు, మోదవలస ప్రభావతమ్మ గారు, ప్రభావతమ్మ గారు.
మంచిది. అమ్మగారికి ఒకసారి చెప్పకూడదమ్మా, ఎందుకంటే నాకు చర్చికి వచ్చే వరకు కూడా తెలియదు ఈ విషయం. దేవుడు ఇచ్చినటువంటి ఆ ప్రేరేపణ బట్టి, ఆ ఆలోచన బట్టి దేవునామానికి మహిమ కలుగును గాక. నా బండికే తగిలిచ్చారు కానీ నాకు తెల్లలేదు విషయం అసలు. నిజమే, పురుషోత్తం నుంచి నా బండి మీద వచ్చారు, నాకు తెలియదు విషయం. మంచిదండి. ఒకవేళ ఎవరికైనా ఏదైనా తక్కువ ఎక్కువ లేకపోతే కలరో అది ఇంకోటి అనుకోకూడదు. రెండోది ఇంకో చెప్తాను, ఏదైనా నన్ను ఒకసారి క్లియర్ చేయండి, క్లియర్ పట్టండి. ఏదైనా ఒక కార్యక్రమం జరుగుతున్నప్పుడు నాకు కొన్నిసార్లు భయం అవుతుందండి. ఎందుకు చెప్పమంటారా? ఏదో చిన్న వివాదం పెట్టుకుని దూరం అయిపోతున్నారని నాకు బాధగా ఉంది. అది మాత్రం జరగకూడదు. ఒక మొక్క పడకపోయినా లేకపోతే ఇంకోటి ఏదో చిన్న పడకపోయినా చిన్న చిన్న ఆలోచన ఉండకూడదు. చక్కగా అందరం కలిసి ఇక్కడ ఆ పని చేయడానికి నాకు అప్పుడు సంతోషంగా ఉంటుంది. అందుకే మీరు ఎవరైనా ఏదైనా మొక్క మార్చుకుని వెళ్ళిపోతే చాలా బాధగా అనిపిస్తుంది. అలా వద్దు, దయచేసి ప్రేమతో చేద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. రండి. లాజర్ గారు అన్నట్లుగా తప్పకుండా జనవరికి మగోళ్ళకే ఎక్కువగా చేయడానికి మేము ఇష్టపడతాం. అలాగని ఆడవాళ్ళని ఎప్పుడూ వదలం. ఎందుకంటే వాళ్ళు రోజుకో చీర కట్టుకుంటారు పాపం, వారానికి కూడా. నువ్వేం చేస్తావు, వారం రోజులకి అయిపో, అదే ఆత అంతే. నువ్వు నువ్వు మార్చబెట్టి.
సంఘ బిడ్డలందరికీ కూడా వందనాలండి. విషయం ఏంటంటే, వచ్చే ఆదివారం 27వ తారీఖు మా భార్య విమలమణి జ్ఞాపకార్థ కూడిక ఇక్కడే ఏర్పాటు చేయబడింది. కనుక ఆ రోజును కూడా ఈ రోజు ఎలాగైతే ప్రేమ ఉందో ప్రేమ ఉందో ఆ రోజు కూడా ఏర్పాటు చేయబడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి దానిలో పాలు పొందాలని మనం చేస్తున్నాను.
Thank you sir, thank you. Praise Lord. అర్థమైందండి? వారి యొక్క సతీమణి గారు విమలమణి గారి యొక్క జ్ఞాపకార్థ కూడిక అది ఆదివారం వచ్చింది. రేపు ఆదివారం ఆఖరి వారం ఏంటి? జీవజలాలు.
రెండోది, వారికి ఆశ పాపం వచ్చే వారం చెప్తానులే, మా సహోదరి గురించి ఆయన గురించి వచ్చే వారం, ఎందుకంటే మందిరంలోనే కాబట్టి కనుక వారి నిమిత్తము సంఘానికి ఆ జ్ఞాపకార్థ కూటకు ద్వారా సంఘానికి అందరికీ విందు ఏర్పాటు చేస్తారు, ప్రేమ విందు. కనుక తప్పకుండా మీరు సిద్ధపడి రాస్తారని ముందుగానే ప్రకటించాం. నిజంగా ఈ వేళ ఏర్పాటు చేసిన దాని కొరకు సహోదరికి చెప్పి, కొంతమంది కనపడే వాళ్ళు చెప్పి, ఎవరికైనా తెలియజేయమన్నాం. గ్రూపులో పెట్టినా కొంతమంది చూస్తారు, కొంతమంది చూడలేదు. ఏమైనా వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. ముగింపు ప్రార్థన చేసుకుందాం. మోకరించుతారా? మోకరించండి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు. హల్లెలూయా. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, ఆమేన్, ఆమేన్. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, స్తోత్రం. బలమైన దేవా, నిత్యుడగు తండ్రి, సమాధాన స్తోత్రం. బలమైన.
హల్లెలూయా, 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 ఆమేన్. ప్రతి ఒక్కరం కూడా రెండు చేతుల పైకెత్తి ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధన చేద్దామా? ఇందాక ఆరాధన సమయంలో చాలా మంది ఆరాధన చేసే సమయంలో రాలేకపోయారు, చాలా మంది మిస్ చేసుకున్నారు కదా. ఈ పునరుద్ధానము దినము యొక్క ఆరాధన ఆత్మతో సత్యంతో ప్రతి ఒక్కరూ కూడా చేయడానికి సిద్ధపాటు కలిగి దేవునితో లీనమైపోయి మమేకమైపోవడానికి ఎందరైతే సిద్ధముగా ఉన్నారో నాకైతే తెలియదు, కానీ మీ హృదయములన్నిటిని కూడా దేవునికి అప్పగించి ఆయన ఎవరు సమీపించి శుద్ధాత్ముడు ఏమౌదునో నేనేమౌదునో ఎవరు సమీపించలేని తేజస్సుతో నివసించునా యేసయ్యా, ఎవరు సమీపించలేని తేజస్సుతో నివసించునా యేసయ్యా.
క్రైస్తవుడా మరువవద్దు ఆయన రాకడా, క్రైస్తవుడా మరువవద్దు ఆయన రాకడా. కనిపెట్టి ప్రార్థన చేసి సిద్ధముగా నుండి పాడదాం, కనిపెట్టి ప్రార్థన చేసి సిద్ధముగా నుండి రెప్పపాటున మారాలి, రెప్పపాటున మారాలి, యేసయ్య చెంతకు చేరాలి, యేసయ్య చెంతకు చేరాలి. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు, రమ్యమైన దేవుడు, రవి కోటి పాడలు. రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రారాజుగా. పాడదామా? యేసు యేసు రారాజుగా, యేసు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు. భూలోకమంతా తెలుసుకుంటారు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. సమస్త మహిమ ఘనత ప్రభావం దేవునికి చెల్లునుగాక. రెండు చేతులతో బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని నామమును మహిమపరుద్దామా? దేవునికే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావములు కలుగునుగాక. ముగింపు ప్రార్థిస్తున్నావు ప్రభువా. అయ్యా నీకు వందనాలు. ఈ లోకంలో మరణం మమ్మల్ని ఎంత భయపెట్టినా ప్రభా, ఆ మరణం మమ్మల్ని ఏమీ చేయలేదయ్యా. ఈ లోకంలో పరిస్థితులు మమ్మల్ని తని ప్రభా తారుమారు చేసిన, కృంగదీసిన, చేతకాని వారు వలె చేసిన ప్రభా, అవేమి మమ్మల్ని చేయలేదు ప్రభా. ఎందుకంటే ప్రభా మేము నిన్ను నమ్ముకొని ఉన్నాము తండ్రి, నీ పైన ఆధారపడి మేము జీవిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా, నీకు స్తోత్రాలు ప్రభా. ఈ లోకంలో మా సంఘంలో మమ్మల్ని ప్రేమించి అయ్యా తండ్రి ప్రభా, ఈ సార్వత్రిక సంఘంలో కల్వరి అయ్యా ఫెయిత్ చర్చిలో ప్రభా ఒక ఆత్మీయమైన కుటుంబం వలె మమ్మల్ని నిలబెట్టినందుకు, మమ్మల్ని కట్టినందుకు నీకు వందనాలు. ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడడానికి సహాయం చేయండి. అంత్యొక్క మాసిదోనియ సంఘము వలె మా సంఘము కూడా అటు రీతిగా ఉండుటకు సహాయం చేయండి ప్రభా. అయ్యా నీకు వందనాలు. చేరి వచ్చిన చిన్నులు, పెద్దలు, వృద్ధులు, యవనస్తులు అందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ పునరుద్ధానం యొక్క దీవెన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. కుటుంబాల్లో తని ప్రభా సమాధానం లేక, ఆరోగ్య పరిస్థితులు బాగోలేక, వ్యాపార ఉద్యోగుల పరిస్థితులు బాగోలేక, ఎంతో మంది ఆర్థికంగా ప్రభా అయ్యా తని ప్రభా బలహీన.